M,p,p స్కూల్ కోసం కేటాయించిన స్థలాన్ని ఆక్రమించుకున్నారు. దీన్ని అడ్డుకుంటే మాపై పోలీసు కేసులు పెట్టి భయపడుతున్నారు. నిర్మాణం ఆపాలని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిని క్షణమే చర్యలు తీసుకోవాలని అన్నారు.
నమస్తే మేడం, నా పేరు వెంకట్రావు.
మీ పేరేటండి?
ముందుగా నేను మీడియాకి, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా తెలియజేయనిది ఏంటంటే, అసలు సర్వే ప్రకారం సర్వే చేయించారా లేదా? అసలు సర్వే చేయించకుండా కోర్టు కానీ గవర్నమెంట్ ఎస్డిసి వాళ్ళు కానీ వాళ్ళకి ఆ ప్లాట్ ఎలా అలాట్ చేశారు? అదేవిధంగా నాడు నేడు నిధులతో లక్ష డెబ్బై వేలతో ఒక మోటారు ప్రహారీ కూడా నిర్మించారు. అసలు అది వాళ్ళకుంటే గవర్నమెంట్ ప్లేస్లో ఎందుకు అసలు నిర్మించారు? సో ఈ రెండు మెయిన్ పాయింట్స్ మేడం. సో ఈ చుట్టుపక్కల మొత్తం సర్వే చేయించాలి. సో స్కూల్ ప్లేస్ ఏంటన్నది యాక్చువల్గా ముందు మెయిన్ ఏంటి వాళ్ళ దురుద్దేశం ఏంటంటే, యాక్చువల్గా నూట ఏడు గజాల నిర్వాసితులకు కేటాయించారు ఆ రోజున Twenty four by forty.
camera.
కానీ నూట ఏడు గజాల కంటే ఎక్కువ ప్లేస్ వాళ్ళకి ప్రెజెంట్ అలాట్ చేసింది. అది ఎటువంటి సర్వే చేయించకుండా, అంటే కోర్టు అనేది ఇక్కడికి రాదు కదా మేడం, సో డైరెక్ట్గా అధికారులు కుమ్మక్కయ్యి ఇది జరిగిన పని. ఇది అందరికీ క్లియర్గా కనిపిస్తా.
అంటే దీని వెనకతల దీని వెనకతల అధికారులు ఉన్నారా?
నేను అనక పెద్ద లేకుండా అనేది జరగదు కదా మేడం.
అదే అదే నాది అదే క్వశ్చన్.
ఇప్పుడు వాళ్ళకి నూట ఏడు గజాల ప్లే ప్లేస్లో ఒక నూట అరవై గజాలు స్థలం కేటాయించారంటే తప్పనిసరిగా అధికారుల అండ లేకుండా జరగదు. అంటే అది ముందు అధికారులు అయి ఉండొచ్చు, ఇప్పుడు అది గవర్నమెంట్ అధికారులు అయి ఉండొచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు.
అంటే ఏ అధికారులు అవ్వచ్చు?
సో మేము కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే, మెయిన్ వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం గుడి బడి అనేది పోల్చకూడదు, ఆ స్థలాలు అనేవి కబ్జా కాకూడదు అనేది వాళ్ళ నినాదం. సో మేము కూడా అదే అడుగుతున్నాం. ఈ స్కూల్కి ఆట స్థలం కానీ, basic needs, toilets, water facilities అనేవి లేవు ఇక్కడ ప్రెసెంట్. సో వాటిని as early as possible provide చేసి ఈ స్థలం ఎప్పటికైనా స్కూల్కే చెందే విధంగా చర్యలు తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పిన మీరు చెప్పిన తర్వాత కూడా అధికారులు స్పందించకపోతే మీరే నెక్స్ట్ ఏం చేస్తారు? ఏంటి గవర్నమెంట్ కి మీరు ఎలాగ రికమెండ్ I mean request చేస్తారు? I mean to ask.
So మనం చేసేది ఏముంటుంది మేడం, త్రూ కోర్ట్స్ ద్వారా ప్రొసీడ్ అవడమే.
ఈ స్కూల్ అనేది నైంటీ వన్లోనే దీన్ని శంకుస్థాపన అయ్యింది. ఇది నైంటీ త్రీకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి అప్పుడు అయ్యింది. ఇది అంటే అప్పుడు రెండు ఆరు నెంబర్ ప్లాట్ల కింద డిసైడ్ అయ్యింది. అప్పుడు ఆ రోజు కూడా రెండు ఆరు నెంబర్ ఇక్కడ ఇది ఈ గుడి స్కూల్ తాలూకు యాజ్ పర్ రూల్కి అయితే వన్ అండ్ హాఫ్ తాలూకు దాంట్లోనే కట్టారు.
ఈ ప్లేస్ అంతానా సార్? ఎన్ని? ఆహాహా. ఓకే ఓకే. ఆహా.
ఇంకా హాఫ్ అయితే ఇంకా అందులో ఉంది. దీనికి ఏం చేశారంటే అప్పుడు ఉన్నట్టు మా పెద్దలు ఏం చేశారంటే దాన్ని కాంపౌండ్ వాల్ కింద క్రియేట్ చేసి ఒక పూల మొక్కలు అవి పెట్టిన తర్వాత మా వాళ్ళు ఎవరు ఇక్కడ ఎవరు లేకపోవడంలో మేము వేరే దగ్గర ఉండేవారు. ఒక వ్యక్తి తన తాలూకా ఏదైతే స్వార్థం కోసం ఆయన తాలూకా ఉన్న తాలూకా మైండ్ తాలూకా సిద్ధాంతాలతో అక్కడ మేనేజ్మెంట్ సెక్రటరీ ఎవరైతే అచ్చెన్నాయుడు అనే క్యాండిడేట్ ఉన్నారో ఆ క్యాండిడేట్ అనే వ్యక్తి అచ్చెన్నాయుడు ఆయన ఏం చేశాడంటే అక్కడ ఆల్రెడీ ఎస్టీసీ గారిని అప్రోచ్ అవ్వడం, ఇక్కడ ఖాళీ జాగా ఉందని చెప్పేసి ఈ వ్యక్తికి అనేది గతంలో రెండు ఏరియాలో ఇచ్చారంటండి.
ఎవరు ఆ వ్యక్తి పేరు ఏంటండి? అచ్చెన్నాయుడు.
ఆ ఏరియాలో అందరూ ఆయన తగిలేస్తే ఇక్కడ ఏదైతే ఖాళీగా ఉందో నైట్కి నైట్కి వచ్చి ఆయన తగిలి చెక్ చేసుకోవడం జరిగింది. మా వాళ్ళు మా పెద్దలకి ఎవరు కూడా చదువు
అంటే ఇక్కడ ఇక్కడ గ్రామవాసులతో ఎవరితో సంప్రదించకంట ఆయన మట్టుకు ఆయనే సొంత నిర్ణయాలు తీసుకొని, అంటే ఇది ఒక కైండ్ ఆఫ్ కబ్జాయే.
ఎవరితో సంప్రదించకంటాను ఆయన నిర్ణయం తీసుకుని చేసుకున్నారు. కబ్జా తాలూకు దాంట్లో ఏంటంటే మా పెద్దవారికి ఎవరికి కూడా అంత చదువు దానికి అవగాహన లేని దాని మీద కూడా ఈవేళ కూడా ఏం తెలియదు. ఆయన ఎప్పుడైతే వచ్చాడో మేము ఓన్లీ ఇక్కడ మా ప్లేస్లోకి ఎందుకు వస్తామని చెప్పడం వరకు జరిగింది. ఆయన ఏం చేశాడంటే ఆయన చదువుకున్న మేధాధారంతో ఏం చేశాడంటే ఆయన కోర్టుని అప్రోచ్ అవ్వడం, కోర్టు ద్వారా లెటర్లన్నీ తయారు చేసుకోవడం అనేది. మా పెద్దలకి చదువుకునే లేదు, అవగాహన లేకపోవడంలో మా దాకా వచ్చేటప్పుడు మేము ఇప్పుడు మేము కోర్టుకి వెళ్ళి సిచ్యువేషన్ చేయాలి. ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ జరుగుతూ ఉండేటప్పుడు కూడా ఇప్పుడు రీసెంట్గా వచ్చి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అది మీకు కాదు అంటే మా మీద ఏమొచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తూ ఉన్నారు. మేము దీని మీద ఏం చేసామంటే స్థానిక ఎమ్మెల్యే గారిని వెళ్ళి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన ఏమొచ్చి సిఐ గారు చెప్తున్నారు. సిఐ గారు కూడా ఒకసారి అందాకల్లా డిస్ట్రిక్ట్ బోర్డులో ఉంది కాబట్టి అందాకల్లా అన్న ఆపండి అని చెప్పేసి అన్నారు. కానీ ఆయన చెప్పారు, కానీ ఆయన కూడా భయపడతా ఉన్నాడు. నా మీద కూడా రెండు గతంలో రెండు సార్లు కూడా నా మీద ఆవిడ లెటర్
అంటే ఇక్కడ చేస్తున్న వరకు ఆపుతున్నారు కానీ రద్దు చేయట్లే.
రద్దు
మరి రద్దు చేయకపోతే ఈ రోజు కాకపోతే రేపే ఆయన కడతారు.
మేము రద్దు ఆవిడ వచ్చినప్పుడల్లా మేము ఆల్రెడీ ఆపుతున్నాం, మేము ఆపుతున్నాము, రద్దు జరుగుతుంది.
ఆపుతున్నారు,
కానీ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇది కోర్టు కోర్టు ఇది ఆగడం లేదు.
మొత్తానికి స్టాప్ అవట్లేదు, మొత్తానికి ఆగుతలేదు.
దీని ఏం చేస్తుందంటే కోర్టు ద్వారా నాకు గైడెన్స్ ఇచ్చింది, నేను దాన్ని అప్రోచ్ దాని ద్వారా నేను మూవ్ అవుతానని చెప్పేసి జన జనాలందరినీ ప్రజలందరినీ కలిపి భయాందోళన భయాందో భయాందోళన చేసి జ జనాలందరినీ భయాందోళన చేసి ఆయన యొక్క పని మీద ఆయన చేసుకుని పోతున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎవరికి కూడా అవగాహన లేకుండా కోర్టు అంటే పాపం భయపడతా ఉన్నారు భయపడతా ఉన్నారు. ఆ భయపడిన దాని మీద ఆవిడ తాలూకు స్వార్థం కోసం ఆవిడ చేసుకుని మన రీసెంట్గా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే అది ఆల్రెడీ ఆపమని ఆపమని మేడం. రేపు పదహారో తారీఖు మాకు వాయిదా జరుగుతూ ఉంది. వాయిదా అయిన తర్వాత మేము ఏం అడగట్లేదండి, మా స్వార్థం కోసం ఎవరు కూడా ఎంతో గ్రామ ప్రజలు ఎవరు స్కూల్ కోసం నలభై సంవత్సరాల నుంచి స్కూల్ ఉన్నది.
బడి కోసం
ఈ స్కూల్లో మేము అందరూ చదువుకునే దాని పిల్లలు అందరం కూడా. ఈ రోజు ఏంటంటే ఆ స్కూల్లో తాలూకు ఒక ఆట ఆట తాలూకు స్థలం లేదు, ఒక బాత్రూమ్ టాయిలెట్స్ లేదు. మా ఓన్ తాలూకు గ్రామ తాలూకు ఓన్ డబ్బుల మీద కూడా మేము చేసాం. చేసిన దాని మీద మొన్న రీసెంట్గా ఈవిడ తాలీ ఎప్పుడైతే ఇది ఉన్నదో మళ్ళీ మేము ఏం చేసామంటే ఎస్టీసీ గారి కంప్లైంట్ పెట్టడంలో ఈవిడిని అప్పుడు ఉన్న తాలీ స్థానిక ఎమ్మెల్యే గారు నాగిరెడ్డి గారు ఏం చేశారంటే ఈవిడ వేరే దగ్గర డైవర్ట్ చేశారు సైట్. అక్కడికి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అప్పుడు ఉన్న తాలీ కార్పొరేటర్ ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేటర్ గారు ఉన్నారు ఏం చేశారంటే ఆయన నాడు మన నాడు నీటి నిధుల నుంచి తీసుకొచ్చి ఆయన ఒక బోర్వెల్స్ కాంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా జరిగింది.
నడు
జరిగిన తర్వాత ఓకే అంతా బాగా ఉంది సెటర్ అంటే మళ్ళీ ఈవిడ ఏం చేసిందంటే ఈవిడ సీక్రెట్ తాలూకు ఈవిడ తాలూకు తాలూకా ఏదైతే స్కోర్స్ ఉందో దాని ద్వారా ఉపయోగించి మళ్ళీ ఈ స్కూల్కి రావడం, నేను ఇక్కడికే ఉంటాను, నాకు ఇదే కావాలి అంట. మరి ఇక్కడ ఈ స్కూల్లో ఏముంటాయో తెలియట్లేదు. ఈ ఇక్కడ కానీ ఏమో నిజంగా ఏదైనా గనులు దొరుకుతున్నాయో తెలియట్లేదు, ఏమో జరగట్లేదు. దీని దానికి బెటర్ లేక దానికి వేరే దగ్గర ఇచ్చేటప్పుడు అక్కడికి అప్పుడు మనం అడిగేది ఏంటంటే గ్రామ ప్రజలు అందరూ అడిగేది ఏంటో ఏం అడుగుతున్నాం, పిల్లలు చదువుకుందాం దానికి అడుగుతున్నాం. దానికి కూడా మానవత లేకుండా ఆవిడ అసలు ఈ విధంగా మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడతా ఉన్నారు. అందు గురించి దీని ద్వారా ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్షాల పార్టీని కూడా మేము కలెక్టర్ గారిని కానీ అందరిని కూడా గవర్నమెంట్ సంస్థ అందరినీ కూడా మేము మేము కోరుకునేది ఏంటంటే ఈ పిల్లలకి ఆడుకునే దానికి ఆట స్థలం కానీ బాత్రూమ్ దానికి కానీ కల్పించమని కూడా ఈ మా కోనవానిపాలెం ప్రజల తరపున అందరి తరపు నుంచి కూడా కొద్దిగా రిక్వెస్ట్ చేస్తాం సార్.
అంటే మీరు అడుగుతున్నది పిల్లలు స్థలం ఉంది కాబట్టి పిల్లలకి ప్లే గ్రౌండ్, బాత్రూమ్లు ఇవి కట్టేస్తే సరిపోతుంది అంతే.
అవును అవునవును మేడం, అంతే
దానికైతే కరెక్ట్ ఈ స్థలం కూడా సరిపోతుంది.
సరిపో సరిపోతుంది.
Okay sir,
అది దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కొద్దిగా కోరుతా ఉన్నాం.
thank you sir, thank you sir.
ఓకే.
ఇదేనండి స్కూల్ తాలూకా ఒక సైట్. జనరల్ గా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో, నేను మా మీడియా సర్వే ప్రకారంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్కి సంబంధించింది ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఇది కూడా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండే. సో గతంలో అచ్యుతరావు గారికి ఇచ్చారు ప్లేస్, కానీ ఆయన వద్దనే వద్దనేసిన తరుణంలోని ఇంకా ఈ ఖాళీ స్థలాన్ని స్కూల్కి సంబంధించిన ఇన్ ఫ్యూచర్ ఇక్కడ ప్లే గ్రౌండ్ కడదాము, పిల్లలకి ఇక్కడైతే ఒకే బాత్రూమ్ ఉంది, ఒక బాత్రూమ్ అబ్బాయిలకి ఒక బాత్రూమ్ ఆడపిల్లలకి కడదాము, ఆ నేపథ్యంలో అలా వదిలేశారు. ఈ అచ్యుతరావు అని అతను ఈ మధ్య కాలంలో రాత్రి రాత్రులు వచ్చేసి ఆడవాళ్ళ మగవాళ్ళు అందరూ వచ్చేసి అతి దారుణంగా దౌర్జన్యంగా ఇదిగోండి ఇలా గుంటలు తీసి, మరి ఎవరు అండదండలతో అలా చేస్తున్నారో, రాజకీయ నాయకులు వెనకాతలు ఉన్నారో, మరి ఏ ఆఫీసర్లు, ఏ జీవీఎంసీ, ఏ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు మరి సుపారీ తీసుకొని వెనకాతలు ఉండి ఈ పనులు చేస్తున్నారో అయితే అర్థం కాట కాలేని పరిస్థితిలో ఈ గ్రామవాసులకి, ప్రజలకి, స్థానికులకి అనిపిస్తుంది. సో తక్షణమే ఈ కట్ కట్టడానికి ఏదైతే మీకు ఆలోచన ఉందో ఇది తక్షణమే ఆపపోతే దీన్ని చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇక ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది. బోరు కూడా వీళ్ళు ఎవరు పర్మిషన్ లేకుండా బోరు కూడా వేయించడం జరిగింది. చూడండి కొన్ని ఇక్కడైతే ఒకటే బాత్రూమ్, ఇదే మగ పిల్లలకి ఆడపిల్లలకి బాత్రూమ్. సో అక్కడ బాత్రూమ్ మొత్తం స్కూల్కి ఇదే బాత్రూమ్. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఒక్క బాత్రూమ్ మెయింటైన్ చేస్తున్నారు. సో గవర్నమెంట్ తొందరగా ఆలోచించి ఆ ఖాళీ గ్రౌండ్లో పిల్లలకి ఆడుకోవడానికి ఇంకో ప్లే గ్రౌండ్, ఇంకో మగ పిల్లలకి సపరేట్ బాత్రూమ్ కంపల్సరీ ఉండాలని ఇక్కడ ప్రజల డిమాండ్.